Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. PR పల్లి శివకోటి గారండి. PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం 2 గిత్తలు ఉన్నాయండి. రెండు, ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు అండి. ముందుగా ఈ గిత్త వచ్చేసరికి 6 పళ్ళల్లో ఉందండి. 6 పళ్ళ గిత్త. ఇంకో గిత్తను చూద్దామండి. ఈ గిత్త వచ్చేసరికి 4 పళ్ళ విభాగంలో ఉందంటండి. 4 పళ్ళ గిత్త. PR పల్లి శివకోటి గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.